జోహార్ సుగాలి ప్రీతిబాయ్.
సుగాలి ప్రీతిబాయిని చంపిన వారిని వెంటనే. జోహార్ సుగాలి ప్రీతిబాయి, జోహార్ సుగాలి ప్రీతిబాయి, అమర హే ప్రీతిబాయి. శిక్షించాలి ప్రీతిబాయిని చంపిన వారిని వెంటనే. శిక్షించాలి ప్రీతిబాయిని చంపిన వాళ్ళని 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 వెంటనే.
జోహార్ సుగాలి ప్రీతిబాయ్, జోహార్ సుగాలి ప్రీతిబాయ్. శిక్షించాలి సుగాలి ప్రీతిని చంపిన నిందితులను వెంటనే. శిక్షించాలి గిరిజన ముద్దు బిడ్డ. శిక్షించాలి సుగాలి ప్రీతిని చంపిన నిందితులను వెంటనే. శిక్షించాలి సుగాలి ప్రీతిని చంపిన నిందితులను వెంటనే. శిక్షించాలి సుగాలి ప్రీతిని చంపిన నిందితులను వెంటనే. జోహార్ సుగాలి ప్రీతిబాయ్. We want, we want, we want, we want, we want.
పదిహేడులో జరిగినటువంటి సుగాలి ప్రీతిబాయి కర్నూలు జిల్లాలోని కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతూ అతని టెన్త్ క్లాస్ పూర్తయ్యే సమయంలో అతని స్విమ్మింగ్ పూల్ పేరుతో, అదేవిధంగా అతనికి డ్యాన్స్ పేర్లతో అమ్మాయినికి అతను లొంగ తీసుకొని అక్కడ ఉన్నటువంటి కట్టమంచి రామలింగారెడ్డి, అదేవిధంగా అతని కొడుకులు దివాకర్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళు అమ్మాయిని మానభంగం చేసి అత్యాచారం చేసి అమ్మాయి పేరు తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చేయడం చాలా దారుణమైనటువంటి భాగ్యం. ఎందుకంటే గతంలో కర్నూలు జిల్లాలో ఎంతోమంది రాష్ట్ర ముఖ్యమంత్రులు అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితేనేమి వారి కుటుంబాన్ని పరామర్శించాలే తప్ప ఇంతవరకు అతని కుటుంబానికి ఎలాంటి న్యాయం జరగకపోవడం చాలా దౌర్భాగ్యమైన చర్య. విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి అమ్మాయిలకు దాడి చేయడం చాలా సిగ్గు చేయడం. ఎందుకంటే గతంలో జరుగుతున్నటువంటి ఇప్పటికి అలానే జరుగుతూ ఉంది, కానీ మొన్న మొన్న ముచ్చుమర్రులు జరిగింది కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. ఇంత దాదాపు ఏడు సంవత్సరాలు అవుతున్నా కానీ ప్రీతిబాయి వారి తల్లికి ఎలాంటి న్యాయం చేయకపోవడం చాలా ఆ తల్లి యొక్క కోతను మిగిలిచినది తప్ప ఆ కట్టమంచి రామలింగారెడ్డి వారిని శిక్షించేంత వరకు మేము విద్యార్థి సంఘాలుగా అతని యొక్క ప్రతి వర్ధంతికి మేము విద్యార్థి సంఘాలు సపోర్ట్ చేస్తూనే ఉంటామనేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు గిరిజన విద్యార్థి సమాఖ్య మరియు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నంద్యాల ప్రభుత్వ బాలికల కళాశాలలో ఈ ఈ అగ్రకుల దురంకారుల చేతిలో బలైన సుగాలి ప్రీతిబాయి ఏడవ సంస్కరణ సభను మేము ఈరోజు బాధాతప్త హృదయాలతో ఈరోజు జరుపుకుంటున్నాం. దీనికి ప్రధాన కారణం ఏదైతే కట్టమంచి యాజమాన్యం ఉందో వాళ్ళకి ఇంతవరకు శిక్షలు పడకపోవడం, చట్టాల్లో ఉన్న లొసుగులను వాళ్ళు దానిలో వాడుకోవడం, అలాగే సిబిఐ ఎంక్వైరీ కూడా గత ప్రభుత్వ హయాంలో డిలే కావడం, ఇటువంటి అనేక కారణాల చేత నిందితులు ఇంత ఇంతవరకు శిక్ష పడకుండా వాళ్ళు చట్టం నుంచి తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళని ఇప్పటికైనా కానీ కఠినంగా శిక్షించాలని మేము మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే సుగాలి ప్రీతి కుటుంబానికి ఉద్యోగం ఇచ్చినా, డిప్యూటీ తహసీల్దార్గా వాళ్ళకు ఉద్యోగం ఇచ్చినా, ఐదు ఎకరాల పొలం ఇచ్చినా, వాళ్ళకు నష్టపరిహారం డబ్బులు రావాల్సిన ఎస్సీ ఎస్టీ యాక్ట్లో రావాల్సిన డబ్బులు ఇచ్చినా, ఇవన్నీ ఆ తల్లి కడుపు బాధను తీర్చలేకపోయినాయి. ఏదైతే తన బిడ్డను చంపిన నిందితులను శిక్షించినప్పుడే నా కడుపు బాధ చల్లారుతుందని చెప్పేసి ఆ తల్లి ఇంతవరకు శపథం పట్టుకొని కూర్చుంది. కాబట్టి ఆ తల్లికి అండగా నిలబడాల్సిన బాధ్యత ఈ సమాజం మీద ఉంది. ఈ సమాజంలో భాగమైన మేము మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం అయితేనేమి, బీసీ వర్గాలైతేనేమి, గిరిజన వర్గాలైతేనేమి, యావత్ సమాజంలో ఉన్న అగ్రకుల పేదలైతేనేమి అందరూ ఈ తల్లికి అండగా నిలబడాలని, ఈ సుగాలి ప్రీతిని చంపిన నిందితులను కఠినంగా శిక్ష పడేంత వరకు, ఆ తల్లి కడుపు కోత చల్లారేంత వరకు మీరు ఖచ్చితంగా ముందుకు నడవాలని చెప్పేసి మేము కోరుకుంటూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.